జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై 19వ పాసురం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారార్జం స్వం శృతిసతశిరసితమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనగలతం యా బాలాత్కృత భుంక్తే గోదా తస్య నమ ఇదమిదం భూయాయ వాస్తు భూయః. கொத்து விளக்கரிய கொட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்ச மெத்தி மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்த கிடந்து மலர்மார்பவாய் திருவாய் மைத்த கடர் நின் கண்ணின்னாய் நீ உன் மாணவனே ஏத்தனை போதும் துழலவற்றை கான் எத்தனை ஏழும் பிறவித்த கில்லாயல் தத்துமவன்று தருவேலோரேம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఈ 19వ పాసురంలో ఆండాళ్ తల్లి శ్రీకృష్ణుణ్ణి, ఆయనతో శయనించిన నీలాదేవిని ఇద్దరినీ కలిపి మేల్కొల్పే దృశ్యం. చుట్టూ దీపపు కాంతులు వెలుగుతుండగా ఏనుగు దంతపు కోళ్లు గల మంచంపై మెత్తని హంసతూలికా తల్పంపై పవళించి వికసించిన పూలతో అలంకరించబడిన శిరోజాలు కలిగిన నీలాదేవి స్తనాలను వక్షస్థలంపై పెట్టుకున్న ఓ స్వామి, నోరు తెరిచి ఒక్క మాటైనా మాట్లాడవా? లేక కాటుకతో అలంకరింపబడిన కన్నులు గల ఓ నీలాదేవి, నీ ప్రియమైన భర్తను ఇంకా ఎంతసేపు నిద్రపుచ్చగలవు? నీవు నిద్రపోవటం సరైంది కాదు, మేల్కొనండి అని గోదాదేవి శ్రీకృష్ణుణ్ణి ఆయనతో శయనించిన నీలాదేవిని చక్కని వర్ణనతో మేల్కొల్పే పాసురం. గుత్తులు గుత్తులుగా వికసించిన పూలతో అలంకరించబడిన జడలు, అందమైన మృదువైన పరిమళభరితమైన హంసతూలికా తల్పంపై పవళించిన నీలాదేవిని శ్రీకృష్ణుడు తన వక్షస్థలంపై పెట్టుకొని పరుండినాడు. ఇంత అందమైన దృశ్యం ఉన్న స్వామి, నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడవేంటి? లేదా నీలాదేవి, నీ కళ్ళని ఇంకా ఎంతసేపు నిద్రపుచ్చుతావు? సరైంది కాదు, మేల్కొనండి ఇద్దరు అని భక్తితో ఆహ్వానిస్తోంది ఆండాళు తల్లి. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగళే శరణం.